రోటి పచ్చడి అయితే టేస్ట్గా ఉంటుందిగా.
ఉమ్,
ఆ?
బాగుంటుంది.
మిక్సీలో కన్నా అదైతే బాగుంటుంది కదా, ఏది బాగుంటుంది అంట?
కొత్తిమీర పచ్చడి బాగుంటుంది.
కొత్తిమీర పుదీనా పచ్చడి.
రోటి పచ్చడి అది కూడా మిక్సీ పచ్చడి కాదనమాట.
ఆ, అదే ఇదే బాగుంటుంది.
ఈరోజు మా రెసిపీ ఏంటంటే కొత్తిమీర పుదీనా రోటి పచ్చడి. రోట్లోనే చేస్తానండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. ఇదిగోండి నూనె. ముందుగా అయితే ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు రెండు స్పూన్లు. ఇవి మనకి ఇలా వేగుతుండగానే ఎండుమిర్చి వేసేసుకుందాం. మనకి కొంచెం దోరగా ఎండుమిర్చి అనేది కొంచెం దోరగా వేగాలండి. ఈ పుదీనా కొత్తిమీర పచ్చడి రోట్లో చేసుకుంటే మాత్రం చాలా బాగుండిద్ది. అందుకే నేను నేనైతే రోట్లో చేస్తున్నాను. ఇలా వేపుకుంటే సరిపోయింది మిర్చి. ఇప్పుడైతే చక్కగా ఇదిగోండి మనం మిర్చి అవన్నీ వేపుకున్నాం కదా, పక్కన తీసేసుకున్నాం గిన్నెలో. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాము. చూడండి తాజా తాజా కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం. మనకి పుదీనాను కొత్తిమీర కొంచెం బాగా వేగాలండి. అందుకే మరీ చిన్నగా కొయ్యలేదు కొత్తిమీర అయితే, నేను ఈ రకంగా అయితే కోసుకున్నాను.
పుదీనా కొత్తిమీర మనకి చక్కగా వేగాలన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి కొన్ని నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం చింతపండు, మనకి పచ్చడికి సరిపడ్డ కల్లుప్పు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు చక్కగా మనకి కొత్తిమీర బాగా వేగితే ఇక రోల్ దగ్గరికి వెళ్ళి రోల్ సంగతి చూడు. మనకు కొత్తిమీర అలా కోస్తేనే చక్కగా మనకి కనిపిస్తానికి కూడా నీట్గా భలే కనిపించిద్దండి, అందుకే ఇలా కోసాను. ఇంకొంచెం మనకు వేగాలి చక్కగా. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కొత్తిమీర బాగా వేగింది చూడండి, చక్కగా వేగింది. ఇప్పుడు మనం దీన్ని కూడా తీసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు తీసుకుందాం. నూడిల్స్ లా కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి చక్కగా కొత్తిమీర కూడా తీసేసుకుందాం. వేగిన కొత్తిమీర పుదీనా. ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక పట్టు అయితే పట్టేయాలండి, ఈ పచ్చడి చేస్తా, ఓకేనా? వచ్చేసి రోల్ దగ్గరికి అయితే చక్కగా రోల్ అయితే ఇదిగోండి నీట్గా కడిగేసి ఉంచానమాట. ఇప్పుడు ఇది దంచేసుకుందాము. ఎందుకనో మరి ఎండుమిరపకాయలు వేపితే మాత్రం మంచి వాసన వస్తాయండి, చాలా బాగుంటాయి.
మంచి సువాసన వస్తాయి, ఘాటుగా ఉన్న.
ఓన్లీ చింతపండు రసంలో కూడా ఈ మిరపకాయ నంచుకొని తినేయాలి అనిపించింది, అంత బాగుంటాయి అన్నమాట.
నైట్ టైం పెట్టుకుని ఉంటా అయినా సరే.
నైట్ టైం అయినా రోట్లో చేసిందే బాగుండిద్ది. దోమలు కూడా తినేస్తున్నాయి అమ్మో.
వీడియో కూడా ఏం లేదులే అని చెప్పేసానా, వీడియో కూడా చేయాలనిపించా.
వీడని కాదుగా, ఇది రోట్లోనే దంచాలి. మనం రుచిగా తినాలంటే నోటికి ఇలా రోట్లో చేసుకుంటేనే బాగుంటుంది. అయినా ఎప్పుడు రోట్లోనే కదా చేస్తా, ఎప్పుడైనా కుదరకపోతే మిక్సీలో చేస్తా.
చీకటి అయితే అయిపోయిందండి, ఇదిగోండి చూశారు కదా,
టైం ఎంత అయింది?
చీకటి అయిపోయింది.
ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర అయింది. నైట్ ఎనిమిదిన్నర పిఎం, ఏఎం కాదు.
చల్లగా మంచు పడదు, మంచు అయితే పడుతుందండి చల్లగా.
మంచు పడుతుంది, దోమలు కుట్టేస్తున్నాయి. దోమలు ఎందుకంటే ఇదివరకు లేవండి దోమలు, ఇప్పుడు ఎందుకంటే కాలువ అనేది కట్టేశారు. కాలువ వదిలితే మనకి దోమలు ఉండవు. కాలువ కట్టేశారు కాబట్టి మనం బయట కూడా కూర్చోలేకపోతున్నాం. దోమలు బేభత్సంగా తినేస్తున్నాయి. పచ్చిమిరకాయలు అయితే తొందరగా నలిగిపోతాయి, కానీ ఈ ఎండుమిరకాయలు వచ్చేసరికి టైం పట్టింది. టైం పట్టినా పర్లేదు, మనకి రుచిగా తినాలంటే తప్పదు మరి. అంతే అంటారా? మీకు ఎంతమందికి రోట్లో చేసినా ఈ పచ్చడి అని కాదు, ఏ పచ్చడైనా ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి మళ్ళా.
రోడ్డు పచ్చడి కామెంట్ చేసేయండి.
అది పర్లేదా, బాగానే కనిపిస్తుందా? చీకటి అయిపోయింది కదా.
అందువల్ల లైట్ వేసాం బయట లైటు.
ఏంటి బాబాయ్ వస్తున్నాడే?
ఏం దంచుతున్నారని
కొత్తిమీర పచ్చడే.
మీరు పచ్చడా
పచ్చడి బాబాయ్,
చీకట్లో ఏందని చెప్తున్నారు అనుకుంటున్నావా?
ఏం దంచుతున్నారు ఇది అనుకున్నాను నేను.
కొత్తిమీర పచ్చడి.
ఇది రోడ్డు పచ్చడా?
నేను అందుకే రోడ్డు మీద నువ్వు వేస్తా ఏదైనా
చూసారు కదా, మా బాబాయ్ అయితే రోడ్డు పచ్చడి చేస్తారండి. ఏ పచ్చడి చేపిస్తున్నారు రోడ్లో చేపిస్తారంట.
ఈ వాసన అనేది ఆ ఇంటికి వెళ్ళింది. ఆయన ఏంటో ఎంత వాసన వస్తుందని వచ్చాడు ఆయన.
స్మెల్ గుమా గమాంచి కొడుతుందా, గుమాయించి.
ఏం చేస్తున్నారు?
జీలకర్ర ఉంది.
ఎలా
లోపల ఉన్నారు అనుకుంటగా, హాస్పిటల్లోనే ఉంది ఇంకా.
హాస్పిటల్ ఉందా?
లేదు కదా అమ్మ.
ఎవరు మమత వచ్చింది మీ అక్క? మీ నాన్న వచ్చాడా? ఎలా ఉన్నారు? అదే.
ఏంటి సైలెంట్గా వీడియో చెప్తున్నా?
దంచుతున్నావు కదని. ఏమైంది, అందాక వచ్చింది, అయిపోయిందా?
కొంచెం దంచితే ఎండుమిరకాయలు పచ్చిమిరకాయలు అనుకో ఊరికే నలిగిపోతాయి. ఎండుమిరకాయ వచ్చేసరికి మనకు కొంచెం టైం పడుతుంది.
దానితో పచ్చని పప్పు కూడా వేసావు కదా, అది కూడా నలకలుగా మరి.
పచ్చెనపప్పు నలిగిపోయింది ఇప్పుడు.
ఆల్మోస్ట్ అయిపోయినట్టుందిలే.
ఇప్పుడు ఇదిగోండి పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం.
వచ్చింది.
అయిపోయింది అయిపోయింది పచ్చడి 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 కేల్కతం.
మనకైతే పుదీనా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
సువాసన మాత్రం ఎరగతీస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా మనకి పుదీనా కొత్తిమీర పచ్చడి అనేది రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇక మనం ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. అసలు దీంట్లో అన్నం వేసుకుని తింటే ఎంత బాగుండిద్దో. నేను తినాలే కానీ చెప్తున్నా, టేస్ట్ ఎలా తీసింది. ఓకేనా? పచ్చడి అయితే చేసుకున్నాము. ఇక తాలింపు పెట్టేసుకుందాం. పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే నూనె వేసేసుకున్నాము. అంటే కొంచెం వేసాను అనమాట, చాలదని. ఇదిగోండి తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి మొత్తం కొంచెం ఎక్కువ వేసుకుందాము. ఎందుకంటే ఎండుమిర్చి బాగుంటాయండి పచ్చళ్ళలో. కరివేపాకు కూడా, జీలకర్ర. పచ్చడి అయితే మనకి ఎంత పచ్చడి అయిందండి. ఒక కొత్తిమీర కట్ట, పెద్ద కట్ట, పుదీనా కట్ట ఒకటి, రెండు కట్టలు కలిపితే పచ్చడి మనకు అంత అయింది. ఇంకొంచెం వేగితే సరిపోయింది. చక్కగా మనకి తాలింపు అనేది బాగా వేగింది చూసారా, బాగా వేగింది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చూడండి చక్కగా తాలింపు అయితే పెట్టేసుకున్నా. కాలుతుంది పక్క.
చూసారు కదా, పుదీనా కొత్తిమీర పచ్చడి చక్కగా రోట్లో చేసేసాను మిరపకాయలతో. ఓకేనా? ఇప్పుడు ఈ పచ్చడి ఎలా ఉందా ఏంటా అన్నది నాకైతే వేడి వేడి అన్నం కూడా వండేసుకున్నానండి. ఎందుకంటే వేడి వేడి అన్నంలో చక్కగా రోటి పచ్చడి ఎప్పటికప్పుడు చేసిన పచ్చడి వేసుకొని తింటే అసలు ఎంత బాగుండిద్దో. ఇక ఎందుకు ఆలస్యం, ఆ రివ్యూ కూడా ఇచ్చేస్తానుగా.
హాయ్ ఫ్రెండ్స్,
చక్కగా అన్నం వేసుకొని అన్నం కొంచెం కలుపుకొని వేయమ్మా పచ్చడి, మిరపకాయ కూడా వేయి, మిరపకాయ కొత్తిమీర పుదీనా పచ్చడిని ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని ఇలా తింటే
రోటి పచ్చడి కదా అదిరిపోయింది.
చాలా బాగుంది. నూనె మిరపకాయని అమృతంలా ఉందండి, చాలా బాగుంది. ఇరగ తీసేసింది పచ్చడి మాత్రం. రోట్లో ఏ పచ్చడి చేసినా బాగోదా చెప్పండి, చాలా బాగుంటుంది కదా. అందులోనూ కొత్తిమీర అసలు భలే ఉంటుంది. అదే పచ్చడి చేస్తే ఇంకెంత బాగుండిద్ది. చాలా అంటే చాలా బాగుంది, మాటలు అయితే చెప్పలేకపోతున్నాం. పిండి మిర్చి కూడా ఏమో ఉంది.
సూపర్ ఉంది పచ్చడి, మీరు కంపల్సరీగా ట్రై చేయండి.
దోమలు మామూలుగా కుట్టలేదండి, బయట మాత్రం ఎరగ తీసేసినాయి, బాగా కుట్టినాయి పచ్చడి చేసినంతసేపు. వేడి వేడి అన్నంలో ఇలాంటి పచ్చడి చేసుకొని తింటే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా రెండు టేస్ట్ అసలు మనం మాటలో అయితే చెప్పలేము. అదే ఆ రెండు టేస్ట్లు కలిస్తే ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది. అలాగే అంత బాగుందనమాట ఈ పచ్చడి కూడా సూపర్గా ఉంది. అందుట్లోనూ రోట్లో చేసాం కాబట్టి దానికి డబల్ అయింది, అద్దరిపోయింది పచ్చడి. సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారు కదా, దెబ్బకు పళ్ళెం ఖాళీ చేసాం ఇద్దరం. నేనైతే ఈరోజు సింపుల్లో కొత్తిమీర పుదీనా రోటి పచ్చడి అయితే చేశానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అయితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
Bye friends.